Hi hello guys, welcome back to our channel Himasailaja homely tips and blogs. So friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు మన వీడియో వచ్చేసండి, కార్తీక మాసం అయితే అయిపో వస్తుంది. ఇక పోలీ పాడ్యమి రోజున మనం పెట్టవలసిన దీపం పూజా విధానం గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అసలు పోలీ పాడ్యమి అనేది ఏంటి అనేసి. అంతకంటే ముందుగా ముందు వీడియోలో నేను డిసెంబర్ ఒకటవ తారీఖున మనకి కార్తీక అమావాస్య అయితే వచ్చింది. ఆ రోజున శివ ఆరాధన అలాగే లక్ష్మీదేవి పూజ ఎలా చేసుకోవాలి, నారికేల దీపం అనేది ఎలా పెట్టాలి, దాని గురించి వివరంగా చెప్పాను. ఆ వీడియో చూసి తర్వాత పోలీ పాడ్యమి గురించి తెలుసుకొని ఇందులో చెప్పిన విధంగా మీరు మీ పూజా విధానం అనేది పూర్తి చేసుకోండి. సో ఫైనల్గా ఇది వచ్చేసండి డే ఎయిటీన్ అనమాట. అంటే నేను కార్తీక మాస పూజలు చేసుకోవడానికి పద్దెనిమిదవ రోజు. సో ఆ రోజు అండ్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి మనం తెలుసుకునేది ఏంటంటే పోలీ పాడ్యమి డిసెంబర్ రెండవ తారీఖున పోలీ పాడ్యమి. ఎంతో శక్తివంతమైన పోలీ పూజా విధానం గురించి అలాగే ఖచ్చితంగా పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. శివకేశవులకు ప్రీతికరమైన కార్తీక మాసం మరికొద్ది రోజుల్లో ముగియబోతుంది. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ అత్యంత భక్తి శ్రద్ధలతో శివకేశవులను పూజిస్తారు. ఈ కార్తీక మాసంలో చివరిగా జరుపుకునే పండుగ పోలీ పాడ్యమి. కార్తీక మాస అమావాస్య మరుసటి రోజు పోలీ పాడ్యమి జరుపుకుంటారు. డిసెంబర్ రెండవ తేదీన పోలీ పాడ్యమి వచ్చింది. డిసెంబర్ ఒకటవ తేదీన కార్తీక మాసం ముగుస్తుంది. కార్తీక మాసం ముగిసిన మరుసటి రోజున పోలీ పాడ్యమిని జరుపుకుంటారు. పోలీని స్వర్గానికి పంపే రోజే ఈ పోలీ పాడ్యమి. పోలీ పాడ్యమి తెల్లవారుజామునే ప్రతి ఒక్కరూ నదుల్లో దీపాలు వదులుతారు. అలాగే శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకాలు చేస్తారు. అరటి డొప్పలో దీపాలు వెలిగించి నీటిలో వదులుతారు. ఈ పోలీ పాడ్యమి రోజున ముప్పై ఒత్తులతో దీపాలను వెలిగించాలి. పోలీ పాడ్యమి రోజున ముప్పై ఒత్తులతో దీపం వెలిగిస్తే కార్తీక మాసం నెల రోజుల పాటు శివునికి దీపారాధన చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పాడ్యమి రోజున చేసే పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసం నెల రోజులు చేసే పూజలు చేసిన వారే ఈ పోలీ పాడ్యమి పూజ కూడా చేయాలా అంటే అలా ఏమీ లేదు. ఈ పోలీ పాడ్యమి పూజను ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఈ రోజున చేసే పూజలకు విశేషమైన పుణ్యం లభిస్తుంది. మరి ఇంతటి పవిత్రమైన పోలీ పాడ్యమి రోజున శివుడిని ఎలా పూజించాలి, ముప్పై ఒత్తుల దీపం ఎలా వెలిగించాలి, అరటి దెబ్బల దీపాలు ఎలా వెలిగించాలి, అరటి డొప్పలు లేని వారు ఎలా వెలిగించాలి, నదుల్లో దీపాలు వదలలేని వారు ఇంటి దగ్గరే దీపాలను ఎలా వదలాలి, అలాగే పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. డిసెంబర్ ఒకటవ తేదీన ఆదివారం నాడు ఉదయం పదకొండు గంటలకు పోలీ పాడ్యమి తిథి ప్రారంభమై డిసెంబర్ రెండవ తేదీన సోమవారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పాడ్యమి తిథి ఉంటుంది. డిసెంబర్ రెండవ తేదీన మాత్రమే నదుల్లో దీపాలు వదలాలి. ఎందుకంటే సూర్యోదయానికి తిథి ఉండడం ప్రధానం కాబట్టి డిసెంబర్ రెండవ తేదీన సోమవారం నాడు పోలీ పాడ్యమిని జరుపుకోవాలి. ఈరోజు స్త్రీలు తెల్లవారుజామున నిద్ర లేచి ఇంట్లో పూజ చేసుకోవాలి. ముందుగా ఇంట్లో శివకేశవుల పూజను చేసుకోవాలి. పోలీ పాడ్యమి రోజున తెల్లవారుజామునే ఇంట్లో పూజ చేసుకుంటే శివకేశవుల సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఇంటి గడపలకు పసుపు రాసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి వెంకటేశ్వర స్వామి పటానికి కూడా గంధము కుంకుమ బొట్టు పెట్టుకొని శివకేశవుల ముందు దీపారాధన చేయాలి. పాడ్యమి రోజున విశేషంగా ముప్పై ఒత్తులతో దీపారాధన చేయాలి. ఎందుకంటే కార్తీక మాసంలో ముప్పై రోజులు ఉంటాయి కాబట్టి పాడ్యమి రోజున ముప్పై ఒత్తుల దీపం వెలిగిస్తే ఈ కార్తీక మాసం నెల రోజుల పాటు శివుడిని విష్ణువుని పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పాడ్యమి రోజున ముఖ్యంగా ఆవు నెయ్యితో దీపారాధన చేయడం శ్రేష్టం. ఆవు నెయ్యి లేని వారు నువ్వుల నూనెతో అయినా సరే దీపాన్ని వెలిగించవచ్చు. కొత్త మట్టి ప్రమిదకు గంధం కుంకుమ బొట్టు పెట్టి అందులో నెయ్యి లేదా నూనె పోసి అందులో ముప్పై ఒత్తులు వేసి మీ పూజ గదిలో ఉన్న శివకేశవుల ముందు దీపం వెలిగించాలి. పూజలో నైవేద్యంగా పాలు కానీ అరటిపండ్లు కానీ ఒక బెల్లం ముక్కను కానీ నివేదించండి. చివరగా శివునికి హారతి ఇచ్చి శివునికి నమస్కారం చేసుకొని ఐదు ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా పోలి పాడ్యమి రోజున బ్రహ్మముహూర్త సమయంలో ఇంట్లో దీపారాధన చేసుకొని ఏదైనా నది దగ్గరకు లేదా కాలువల వద్దకు వెళ్ళి దీపాలు వదలాలి. అయితే ఈ పాడ్యమి రోజున నదుల్లో కాలువల్లో దీపాలు ఎలా వదలాలంటే, నదికి లేదా కాలువకు వెళ్ళిన వారు తూర్పు దిక్కుకు తిరిగి సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. తర్వాత ఒక అరటి డొప్పను తీసుకోండి. అరటి డొప్పను దైవంగా భావించి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అరటి డొప్పను పూలతో అలంకరించండి. తర్వాత మూడు లేదా ఐదు గుబ్బవత్తులను అంటే పువ్వు ఒత్తులను తీసుకుని వాటిని ఆవు నెయ్యిలో కానీ నూనెలో కానీ తడిపి ఆ ఒత్తులను అరటి డొప్పలో పెట్టి ఒత్తులను వెలిగించి నదిలో వదలాలి. కుదిరిన వారు ముందు రోజు రాత్రే ఒత్తులను నూనె లేదా నెయ్యిలో నానబెట్టుకోండి. నదిలో వదిలిన ఈ దీపాన్ని పోలి దీపం అని అంటారు. పోలి దీపాన్ని నీటిలో వదిలిన తర్వాత మూడు సార్లు మెల్లిగా ఆ దీపాన్ని ముందుకు తోస్తూ నమస్కారం చేసుకోవాలి. అలాగే నదిలో ఉన్న నీటిని గంగాదేవిగా భావిస్తూ దీపాలు వదలకముందే నదిలో పసుపు కుంకుమను అలాగే పువ్వులను వేసి నదికి నమస్కారం చేసుకొని నదిలో ఉన్న నీటిని తలపైన చల్లుకోవాలి. నదులలో ఇలా దీపాలు వదిలిన తర్వాత ఒక రూపాయి బిళ్ళను మీ చేతిలో పట్టుకొని మీ మనసులో ఏదైనా ఒక కోరిక కోరుకుంటూ ఆ రూపాయి బిళ్ళని నదిలో వేయండి. ఇలా చేయడం వల్ల మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ విధంగా పోలి పాడ్యమి రోజు ఉదయం ఆరు గంటల లోపు నదుల్లో లేదా కాలువల్లో దీపాలను వదలాలి. అయితే నదులకు కాలువలకు వెళ్ళలేని వారు మీ ఇంట్లో ఉన్న తులసి కోట ముందు దీపాలను వదలవచ్చు. తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి తులసి మొక్క ముందు ఒక పెద్ద పళ్ళెం పెట్టి అందులో నిండుగా నీళ్లు పోసి నీటిలో పసుపు కుంకుమలు పూలు అలాగే రూపాయి నాణెం వేసి అరటి డొప్పలో దీపాలు వెలిగించి వాటిని నీటిలో వదిలి నమస్కారం చేసుకొని నీటిని తలపైన చల్లుకోవాలి. ఈ దీపాలు కొండెక్కిన తర్వాత పళ్ళెంలో ఉన్న నీటిని ఎవరూ తిరగని ప్రదేశంలో లేదా మొక్కల మొదల్లో పారబోయాలి. అరటి డొప్పలు లేనివారు ఒక చిన్న విస్తరాకు అంటే డిస్పోజల్ టిఫిన్ ప్లేట్ ఉంటుంది కదా, అందులో అయినా పోలీ దీపాన్ని వెలిగించవచ్చు. ఈ విధంగా పోలీ పాడ్యమి రోజున ఉదయం దీపాలు వెలిగించి సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఉసిరి దీపం కానీ ముప్పై ఒత్తుల దీపం కానీ వెలిగించి శివుడిని దర్శించుకుంటే ఈ కార్తీక మాసంలో మీరు చేసిన పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభించడంతో పాటు శివుని సంపూర్ణ అనుగ్రహం మీపై ఉంటుంది. శివాలయానికి వెళ్ళిన భక్తులు శివాలయంలో ఉన్న నంది కొమ్ముల మధ్య నుండి శివుడిని దర్శించి నంది చెవిలో మీ కోరికలను చెప్పుకుంటే మీ కోరికలు నేరుగా శివుని పాదాల చెంతకు చేరుకుంటాయి. ముఖ్యంగా ఈ పోలి పాడ్యమి రోజున ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండలేని వారు కార్తీక మాసంలో మాదిరిగానే ఈ రోజు కూడా సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు ఎంతో పుణ్యం లభిస్తుంది. శివుడి అభిషేక ప్రియుడు కాబట్టి ఈ పోలి పాడ్యమి రోజున నీటితో కానీ ఆవు పాలతో కానీ శివుడికి అభిషేకం చేస్తే శివుని ఆశీర్వాదంతో మీకు మీ కుటుంబ సభ్యులకు డబ్బు కష్టాలు లేకుండా జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ పాడ్యమి రోజున శ్రీ మహావిష్ణువు స్వరూపమైన రావి చెట్టు కింద ఒక దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి. ఈ విధంగా పోలి పాడ్యమి నాడు దీపాలు వదిలి పోలి పాడ్యమి కథను వినడం వినడం వలన కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ పోలి పాడ్యమి గురించి నాకు తెలిసింది, నేను తెలుసుకున్నది మీతో షేర్ చేసుకున్నాను. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నాకు కూడా కొన్ని తెలియనివి ఉంటాయి, సో మీకు తెలుసుంటే నాతో తెలియజేయండి. అండ్ ఏమైనా తప్పులు చెప్పుంటే క్షమించండి. సో ఇక ఫైనల్గా డిసెంబర్ ఒకటో తారీఖున కార్తీక మాసం అయితే పూర్తయిపోతుంది. ఇక రెండవ తారీఖున రోజున ఈ నెల రోజులు ఎవరైతే పూజలు చేయలేకపోయారో, శివకేశవుల్ని ఎవరైతే పూజించలేకపోయారో వాళ్ళందరూ కూడా ఈ పోలి పాడ్యమి రోజున ముప్పై ఒత్తులతో దీపం పెట్టి మీరు మీ కార్తీక మాస పూజా ఫలితాన్ని దక్కించుకోండి. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చింటుంది అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. So bye friends, take care.